ఘోరంగా పోతాం సార్. మీ మీ కాలువ తీయకుండా
ఇది పది సంవత్సరాల నుంచి నీళ్లు సార్, పది సంవత్సరాల నుంచి ఎవరు ఏ ఆఫీసర్ ఇట్లా పట్టించుకోవట్లేదు.
ఎవరు ఎవరు పట్టించుకోవటం సార్ ఇది.
ఈ నీళ్లు ఈ నీళ్లు అక్కడ నుంచి ఆ ఇల్లుకు తాకుతుంది. ఆ ఇల్లు అంతా రెండు మూడు ఇల్లు పోయినాయి. ఆ విధంగా చూడండి సార్, ఆ ఇల్లు అన్ని పోయినాయి.
పొలం కొట్టుకొని పోతాం సార్.
ఏ ఆఫీసర్ దగ్గర పోయినా కూడా చేస్తామని చెప్పి చేయట్లేదు, ఎవరు చేయట్లేదు.
ఒక్కడు ఎవడైనా ఒక్కడు మాట్లాడాట.
ఎవరి దగ్గర పోయినా రెండు మూడు సార్లు పోయినాం, ఏ ఆఫీసర్ దగ్గర పోయినా చేస్తామని చెప్పి
రెడ్డి నాయక్ రెడ్డి నాయకుడు ఉన్న కాడ నుంచి, రామచంద్ర నాయక్ ఉన్న కాడ నుంచి కూడా ఎవడు పట్టించుకోవటం సార్ ఇది.
అందరు మూడు నాలుగు సార్లు పోయినాం సార్, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
మాకు మాకు పెద్ద మోసం ఇది.
చేస్తామని చెప్పి అక్కడనే వాళ్ళు అక్కడనే నేను ఎలక్షన్ ఉన్నారు.
రైతుకు ఈ పక్క రైతులు ఆరిపోతారు, ఈ పక్క రైతులు ఆరిపోతారు, ఈ రైతులు నాశనం అయిపోతారు.
ఆ ఇల్లు అక్కడ నుంచి మొత్తం పోయినాయి, ఆ ఇల్లు అన్ని పోయినాయి. ఆ మొర్ర మొర్రాయి మొర్రాయి కూడా నుండి నీళ్లు ఆ కెనాల్ ద్వారా ఇక్కడ నుంచి ఈడి దాకా వస్తాయి నీళ్లు. అక్కడ ఇరవై ఫీట్ల ఇరవై ఫీట్ల తీయడం వల్లనే ఈ నీళ్లు ఇక్కడ నుంచి కట్ అయి ఆ ఇల్లు నుంచి అటు పోతాయి సార్.
ఇక్కడ జమ అయ్యి
ఆ ఇరవై ఫీట్ల కొంచెం ఇరవై ఫీట్ల నుంచి ఒక రైతుకు అమౌంట్ రాలేదు. ఆ రావడం వల్లనే ఆయన తీయలేకపోతాం, తీ తీయలేదని అడ్డు చేస్తాడు. ఆ దానికి క్లియర్ చేసి ఆ నీళ్లు ఇటు నుంచి అక్కడ మన కుంట ఏరు తాళావులకు ఏరుకు పోతుంది.
ఇక్కడ మన తాళవుతారు మరి మనిషి కూడా పోతాయి.
ఏ ఏరుగా
అక్కడ నుంచి ఏరు పోతున్నాయి, ఇటు పోతుంది, కట్ అయినా సార్.
ఎట్లా పోతాయి, ఎట్లకు ఎట్లకు పోతాయి,
పక్కన చెరుకు పోతాయి,
పక్కల చెరుకు పోతాయి, మహిషాగుండా పోతాయి.
మశాంకుంటే పోతాయి, పక్కన చెరుకు పోతాయి.
కొంచెం మీరు దయచేసి ఇది కొంచెం క్లియర్ చేయాలి. ఇది పది సంవత్సరాల నుంచి మా బాధ. పది సంవత్సరాల నుంచి ఏ ఆఫీసర్ వచ్చి చూసి పోతారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. చేస్తామని చెప్పి అటే పోతారు కానీ దీన్ని పరిష్కారం అసలు దొరకట్లేదు.
పట్టించుకుంటూ లేడు.
ఆ ఇరవై ఫీట్లు కొంచెం తీసేస్తే మా ఈ పరిష్కారం చాలా బాగుంటది. ఆ నీళ్లు మా ఇల్లు పోదు, అన్ని మొత్తం ఆ ఇళ్ళతో సహా అన్ని పొలాలు అన్ని
ఇప్పుడు ఆ ఇల్లు కింద ఏం లేదు, నీళ్ళే
మేము బతకటం కూడా సంతోషంగా బతుకుతాం.
పోతున్నాయి. కొంచెం చూడండి సార్, అది కొంచెం మీరు దయచేసి ఈ పై ఆఫీస్ దాకా మీరు ఖచ్చితంగా ఇది పోవాలి, ఇది ఖచ్చితంగా క్లియర్ కావాలి.
మొత్తం నీళ్ళు కింద ఉన్నాయి సార్ ఆ ఇంటికి. దీనికి న్యాయం చేయరు సార్. ఒకటి ఏ ఎమ్మెల్యే పట్టించుకోవటాలే, ఎవడు ఎవరు
ఈ పక్కనే చేయండి సార్,
ఎమ్మెల్యే దగ్గర పోయినాం, అంతా ఏ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ తిరిగినాం,
పట్టించుకోవటాలే.
ఎవరు పట్టించుకోవట్లే.
చూసిపోతారు కానీ
చూసిపోతారు కానీ ఎవరు చేయట్లేదు. చేస్తామని
రేపే
పామంట
చెప్పి అటే పోతారు.
పంపిస్తాం.
పామంట అంటే లెక్క లేకుండా అయిపోయింది సార్ మాకు.
పది ఎకరాలు పోతాయి సార్, పది ఎకరాలు పది ఎకరాలు పోతున్నాయి,
పది ఎకరాలు మొత్తం కొట్టుకొని పోయింది నీళ్ళు.
నాడు మొన్ననే పెట్టిరు, నాడు మూర పెట్టిన నాడే కొట్టుకుపోయింది,
ఇల్లులు పోతున్నాయి,
ఇప్పుడు
నారు పది ఎకరాలు పొలాలు.
అది కూడా చూడు సార్, అక్కడ బ్రిడ్జ్ ఎట్ట కొట్టుకుపోతాను చూసి చూసుకోరు. ఆడ చెక్ చెక్ డ్యామ్ ఆడ కట్టింది మన సిసి రోడ్ ఎట్ట ఎట్ట
రోడే కొట్టుకుపోయింది. సీసీ రోడ్ మొత్తం ఒకటి పోయింది, ఏం లేదు. బండ్లు
సీసీ రోడ్డు మొత్తం సీసీ రోడ్డు సగం బలిగింది, ఇల్లు నుంచి సీసీ రోడ్డు సగం
కొట్టుకుపోయింది చూడు సార్ అది.
సీసీ రోడే సగం మరిగింది.
బలిగింది.